मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकम्।
నన్ను ఎంతగానో ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మనం ఇప్పుడు వినాయక చవితి కార్యక్రమం నడుస్తుంది.
मुदाकरात्तमोदकं सदा
వినాయక చవితి నుండి వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ వినాయక నవరాత్రుల్లో మన యొక్క కోరికలు తీరాలంటే మనం ఏ పరిహారం చేస్తే మనకు మనం కోరినటువంటి ప్రతి కోరిక తీరుతుంది అనే విశేషంగా మీకు ఈరోజు చెప్పడం కోసం రావడం జరిగింది. ఈ వినాయక నవరాత్రుల్లో మనం మూడు తప్పకుండా చేయాలి. ప్రధానంగా ప్రతిరోజు ఈ యొక్క వినాయక చవితి ప్రతిరోజు వినాయక చవితి రోజు నుండి ప్రారంభించి ఈ నవరాత్రుల వరకు, అనగా తొమ్మిది రాత్రులు గడిచే వరకు కూడా ఆ యొక్క వినాయక స్వామిని విశేషంగా ఆరాధన చేయాలి. రెండు, విఘ్నేశ్వరునికి ఇష్టమైనటువంటి గరిక దండ తప్పనిసరిగా స్వామివారికి ప్రధానంగా గరికతో తయారు చేసినటువంటి దండ వేసి ప్రతిరోజు గిట్ట వేయగలిగితే, వేసి స్వామివారికి మీ యొక్క ఇబ్బందిని చెప్పగలిగితే, పూజలు కూర్చుండగలిగితే తప్పకుండా సత్ఫలితాలు ఇస్తాయి. ఇక్కడ ఇంకో విషయం మూడవది ఏంటంటే, ఎవరైనా సరే వినాయకుడి పూజ చేస్తున్నామంటే మోదకాలు, మోదకాలు అంటే కుడుములు, కుడుములు మోదకాలు, ఈ మోదకాలు కుడుములు రెండు కూడా స్వామివారికి నైవేద్యం పెట్టి ఉండ్రాళ్ళను విశేషంగా ఉండ్రాళ్ళ పాయసము, ఉండ్రాళ్ళు విశేషంగా స్వామివారికి తృప్తి కలిగేటట్లు చేసి స్వామివారికి నివేదనగా పెట్టి స్వామివారి యొక్క నామాలను పఠించినట్లయితే విశేష ఫలితాలు తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. మాల కట్టే సమయంలో ఓం సిద్ధి వినాయకాయ నమః అనుకుంటూ మాల కట్టి ఆ మాలను స్వామివారికి ధరింపజేస్తే విశేష ఫలితం కలుగుతుంది. ఇది అదేవిధంగా వినాయక స్వామి ముందు గుంజీలు తీయాలి. ఈ గుంజీలు తీయడానికి ప్రధాన కారణం, ఈ గుంజీలు తీయడానికి గుంజీలు తీయాలి. ఈ గుంజీలు తీయడం వల్ల చాలా చాలా స్వామి సంతోషిస్తాడు. ఏ విధంగా అంటే, పూర్వము శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని విఘ్నేశ్వర స్వామి మింగడం జరుగుతుంది ఒక సమయంలో. ఆ విధంగా మింగిన సమయంలో ఆ యొక్క విఘ్నేశ్వర స్వామి శరీరంలో నుండి సుదర్శన చక్రం బయటకు తేవడానికి శ్రీ మహావిష్ణువు స్వామివారి ముందు గుంజిలు తీయడం జరుగుతుంది. ఆ విధంగా గుంజిలు తీయడం వల్ల స్వామివారు పగలబడి నవ్వుతారు. చాలా విట వికట హట్టాసం చేసేసరికి తన కడుపులో ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రం బయటికి రావడం జరుగుతుంది. అక్కడి నుండి ఆ మహావిష్ణువు యొక్క మహావిష్ణువు ఎప్పుడైతే గుంజిళ్ళు తీస్తాడో అది చూసి చాలా స్వామి నవ్వడం జరుగుతుంది, ఆనందపడడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ఏ మనిషి గుంజిళ్ళు తీసినా స్వామివారు పగలబడి నవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క బాధను కూడా తప్పనిసరిగా స్వామి అర్థం చేసుకుని వారి యొక్క బాధను తీర్చడానికి అవకాశం ఉంటుంది. కనుక గుంజిళ్ళు తీయడం అనేది విశేషం. మొదట గరకదండ వేయడం, రెండు మోదకములు ఉన్ను, మోదకము అంటే లడ్డు, అదేవిధంగా కుడుములు, అదేవిధంగా స్వామివారికి ఉండ్రాళ్ళ పాయసం, ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టడం. మూడు మాల కట్టే సమయంలో ఓం ఓం సిద్ధి వినాయకాయ నమః అనే మంత్రాన్ని చెప్తూ మాల కట్టడం. నాలుగు వచ్చేసి స్వామివారి యొక్క ముందు స్వామివారి యొక్క అనుగ్రహం పొందడానికి స్వామివారి ముందు గుంజిలు తీయడం అనేది విశేష ఫలితాలు కలుగజేస్తుంది. ధన్యవాదాలు.